Hello friends, welcome back to my channel. నేను చాలా రోజుల నుంచి కాటేరమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాను. ఆ నా కోరిక ఈరోజు తీరింది. బెంగళూరు సైడ్ నుంచి రావాలనుకుంటే బెంగళూరు నుంచి ముందు అయితే హోస్కోటెకి రావాలి. హోస్కోటె నుంచి ఇక్కడికి చాలా బస్సులు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ ఊరు వచ్చేసి కంబళీపురం అండి. కంబళీపురంలో వెలిసిన కాటేరమ్మ తల్లి. కాటేరమ్మ తల్లి అనగానే మీకు సలార్ మూవీ గుర్తుకొచ్చి ఉంటుంది. ఈ గుడికి ఎదురుగా ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుందండి. దాదాపుగా మూడు వందల సంవత్సరాల క్రితమే కాటేరమ్మ తల్లి తనే స్వయంగా ఈ మర్రి చెట్టు దగ్గర కొలువు తీరిందంట. ఈ మర్రి చెట్టుకి చూడండి ఎన్ని ముడుపులైతే ఉన్నాయో. ఈ ముడుపులన్నీ భక్తులు వాళ్ళ మనసులో ఒక కోరిక కోరుకొని ఎరుపు రంగు గుడ్డలో ఒక కొబ్బరికాయను కట్టి ఈ మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి మర్రి చెట్టుకైతే కడతారంట. ఇట్లా తొమ్మిది వారాలు చేస్తే వాళ్ళ ఎంతటి కోరికలైనా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. ఒకటి కాదు రెండు కాదు చూడండి ముడుపులు అయితే చాలా ఉన్నాయి. ఎటు చూసినా ముడుపులే కనిపిస్తాయి. అసలుకి చెట్టు అనేది కనిపించదు, అలా ఉంటాయి ఇక్కడ ముడుపులు. ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళు ఇలా ముడుపులు కట్టే వెళ్తారంట. అంటే ఇక్కడికి రావటమే ఒక కోరికతో వస్తారని అర్థము. ఎంతటి కోరికనైనా తొమ్మిది వారాలు ఈ విధంగా కడితే అమ్మవారు మనకి అనుకున్నది నెరవేరుస్తుందంట. అలాగే ఈ మర్రి చెట్టు కింద కాటేరమ్మ తల్లి, మునీశ్వరుడు కూడా ఉంటారండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ కాటేరమ్మ తల్లి, ఇక్కడ మునీశ్వరుడు కొలువు తీరి ఉంటారు. ఇక్కడ ఇంతమందిని చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, భక్తికి భాషతోని పని లేదు, ఎంతటి దూరమైనా కూడా వెళ్ళాలి అని అనిపిస్తుందని ఇక్కడికి వచ్చాకే నాకు కూడా అనిపించింది. నేనైతే మనసులో ఒక కోరిక కోరుకొని ఒక ముడుపు అయితే కట్టినాను అమ్మవారికి. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఎక్కడ ఉండేదాన్ని, ఎక్కడికి వచ్చాను, అమ్మవారే నన్ను తన దగ్గరికి రప్పించుకుందని అదృష్టంగా భావిస్తున్నాను. ఈ ఆలయ ప్రాంగణంలో నాకు ఎక్కడ చూసినా భక్తులు చాలా రకాల ముడుపులు కట్టినట్టు నాకు అనిపించింది. మనం ఈ ముడుపులు చూసే తెలుసుకోవచ్చు అమ్మవారు ఎంతమందికి కోరికలు తీర్చింటారని. ఇక్కడ అమావాస్య పౌర్ణమికి కూడా ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయండి. ఇక్కడికి వచ్చే భక్తులు దగ్గరలో ఉండే వాళ్ళే కాకుండా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడికైతే వస్తారండి. అలాగే అమ్మవారిది పెద్ద విగ్రహం అయితే కడుతున్నారు. అది సగానికైతే అయింది. దాదాపు నూట డెబ్బై ఐదు అడుగుల వెడల్పుతో రెండు వందల యాభై రెండు అడుగుల ఎత్తుతో కూడా కడుతున్నారు. మేము పోయినప్పుడైతే పనులు జరుగుతున్నాయి ఇంకా. అలాగే ఇక్కడ మనం టెంకాయలు కడతాం కదండి మర్రి చెట్టుకి, ఆ మర్రి చెట్టు కింద అమ్మవారు కూడా ఇలా పడుకున్న విధంగా విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడికి వస్తే ఏదో మనసుకు తెలియని ప్రశాంతత అయితే దొరుకుతుందండి. ఇక్కడ ఏదైనా ఆరోగ్య సమస్య కానివ్వండి, మనకున్న ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుంది.
మీకు కూడా ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి పెద్ద తీరని కోరిక ఉన్నా కూడా ఇక్కడికి రండి, ఖచ్చితంగా తీరుతుంది మీ కోరిక కూడా. అమ్మవారిని చూడండి, అమ్మవారి ముఖం అయితే ఎంత కళగా ఉందో ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను. చేతిలో కూడా త్రిశూలం పట్టుకుని పడుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి అమ్మవారు దుష్ట సంహారం చేసే అవతారము చూడండి. అమ్మవారిని చూస్తుంటే భయం వేస్తుంది. ఆ విధంగా అయితే ఇక్కడ దర్శనం ఇస్తారు అమ్మవారు. చేతిలో పెద్ద ఒక కత్తి, అలాగే పెద్ద నాలికతో అమ్మవాళ్ళు పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని చూస్తూ ఈ విధంగా అయితే మెడలో పుర్రెల మాల వేసుకొని ఈ విధంగా ఉంటుంది అమ్మవారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మినీ కాటేరమ్మ టెంపుల్ కూడా చూపిస్తున్నాను. ఇది హొసకోటలోనే ఉందండి. ఇంతకుముందు చూసిండే దేవాలయం మొత్తము కంబళీపురంలో, ఇది వచ్చేసి హొసకోటలో. ఇక్కడ కూడా టెంకాయలు కడతారు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.